నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. VijayaSarees, asbestos colony, Kukatpally. ఇప్పుడు ప్రస్తుతం మనం వివేకానంద నగర్ కాలనీలో ఉన్న స్టోర్లో ఉన్నాం. చాలా రోజుల తర్వాత మనం ప్యూర్ చూపించటం కదా.
అవునండి.
లాస్ట్ 2 వీడియోస్ కూడా కొంచెం మినిమం బడ్జెట్ 10 అలా వెళ్ళాం.
మేము అవును. అవునండి.
మీ నుంచి కొంచెం ఇలా వర్క్స్ ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్ చాలా రోజుల తర్వాత.
అవునండి. అవును.
ఇవాళ ఎటువంటి శారీస్ విజయ్ గారు?
అన్ని వర్క్సే అండి.
అన్ని వర్క్సే.
గద్వాలు, ఇక్కత్ పట్టు, మంగళగిరి శారీస్, ఇలా అన్ని వెరైటీస్ వర్క్ చేసిన శారీస్
అచ్చా, అవి తీసుకుని మీరు ఇలా వర్క్ చేశారు. సో మళ్ళీ ఈ నెల ఏమైనా ఎగ్జిబిషన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి.
ఎక్కడ?
గుంటూరులో అండి, 3కి 4కి.
3కి 4కి.
3కి 4కి.
గుంటూరుకు వస్తున్నారండి విజయ శారీస్ వారు ఈ నెల 3, 4 తేదీలలో. చాలా కాలం మీరు అందరూ కోరుతున్నారు కదా మా వైపు రండి రండి అని. మొత్తం ఈ మొన్న ఈ మధ్యకాలంలో ఏంటంటే వరంగల్, అలా నిజామాబాద్, ఇలా తెలంగాణ వ్యాప్తంగా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు గుంటూరుకి మీ దగ్గరికే ఈ 3rd, 4th రెండు డేట్స్లో కూడా విజయ శారీస్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి, అంటే ఈ చీరలు కూడా ఎగ్జిబిషన్లోకి వెళ్తాయి.
వెళ్తాయండి.
ఇంకెప్పట్లాగా మీ దగ్గర కొత్త డిజైన్ బ్లౌజులు, అన్ని రకాల శారీస్, ఇంకా హాయిగా డైరెక్ట్ అక్కడికే వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
బ్లౌజులు, అవును, శారీస్.
వెన్యూ కూడా చెప్తాం.
ఓకే. సూర్యదేవర కళ్యాణ మండపం అండి, గుంటూరు రింగ్ రోడ్లో మ్యాక్స్ షోరూమ్ ఎదురుగా ఉన్న సూర్యదేవర కళ్యాణ మండపం.
ఇంచుమించు అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుందండి. గుంటూరు రింగ్ రోడ్ అని అంటారు కదా, రింగ్ రోడ్ దగ్గర ఉన్న సూర్యదేవర కళ్యాణ మండపంలో 3rd, 4th ఈ రెండు డేట్స్ కూడా మార్నింగ్ 10 నుంచి నైట్ 9:30, 10 వరకు కూడా ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ అనేది నడుస్తుంది.
కళ్యాణ మండపం.
ఆ ఎగ్జిబిషన్ అంటే విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ అంటే ఈ పాటికి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇక బ్లౌజులు అయితే కొత్త కొత్త వెరైటీస్ తోటి స్టిచ్డ్, అన్స్టిచ్డ్ కూడా చాలా ఉన్నాయి. తర్వాత పీసెస్ ఇక ఒకటని కాదండి, చీరలు అయితే చాలా చాలా బాగుంటాయి. డిజైనర్ శారీస్ నుంచి మొదలు పెడితే ఇలా పట్టు శారీస్ వరకు. అయితే ఇప్పుడు మేము ఎగ్జిబిషన్కి వచ్చే శారీస్నే చూపించబోతున్నాం కదండి.
అవునండి.
మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
అవునండి.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవన్నీ 10+ అండి.
10+ ఉన్నాయి.
10+ అన్నీ.
ఓకే, ఇది మనకి ఇక్కత్ పట్టు.
ఇది ఇక్కత్ పట్టు, ఇలా చేయించాను శారీ డిజైన్ ఇట్లా బాక్సెస్ లాగా.
ఓ
దానిపైన ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ అంతే.
కాదు, మిషన్ అండ్ బాగుంది, హ్యాండ్తో చేసినట్టుగా నీట్గా ఉంది.
నీట్
సో ఇలాంటి వెరైటీస్ చాలా వస్తాయండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇంకా ఇది వర్క్ అవుతుంది, మీకు ఆ టైంకి వచ్చేస్తాయి.
వర్క్ అవుతుంది, వచ్చేస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చండి సారీ?
ఇది 20,000 అండి. 20 డబల్ ఇక్కత్, ఇది
20,000 దాకా. ఓకే ఓకే, డబల్ వీవింగ్ వస్తుందండి, దాని మీద మీకు వర్క్ వచ్చింది. 20,000 దాకా ఉంది. నెక్స్ట్ సారీ, ఇది కూడా ఇక్కత్ వీవింగ్ కదా, బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు అంతే.
ఇక్కత్ వీవింగ్, ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ. ఇదే ఓన్లీ బంచెస్.
ఇది మనకి బ్లౌజ్కి ఇవ్వలేదు ఇంకా
బ్లౌజ్కి హ్యాండ్స్ మాత్రం వస్తుందండి, అంతే. శారీ మొత్తం కంప్లీట్
వస్తుందా? ఓకే ఓకే, ఇంకా రెడీ అవుతుంది. ప్రస్తుతానికి ఇలాంటివన్నీ ఉంటాయండి, మీరు డైరెక్ట్ వెళ్ళి చూసుకుని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇది కూడా అంతే ధర ఉండొచ్చా?
అంతే అండి. ఇది ఇక్కత్ అండి.
ఇక్కత్ పైన మొత్తం ఆల్ ఓవర్, మొత్తం ఆల్ ఓవర్ వర్క్.
అచ్చా, మిడిల్లో మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చేసారు.
అవునండి,
తర్వాత మనకి ఈ చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది ఎలా వదిలి ఇక్కడ చేయిస్తున్నారు. ఈసారి వెరైటీగా మీరు మిడిల్లో చేయించారు, బాగుంది.
మిడిల్లో చేసాం.
బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుందండి.
ఇలా వస్తుంది
మిడిల్ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. కొంచెం మంచి మంచి పట్టు చీరే, డిజైనర్ శారీ లాగా.
డిజైనర్స్.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది 16,000 ఉంటుంది.
16,000. మీకు నచ్చితే ఆన్లైన్ వాళ్ళకు కూడా నేను ధర తెలుసుకుని చెప్తున్నాను కదా, ఆన్లైన్ వాళ్ళు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఖర్చు వర్కా?
ఇది ప్లేన్ కంచి పట్టు, కంచి వర్క్, కంచి పట్టు.
ఎంత వర్క్ చేస్తారు అసలు? ఇది మిషన్ మీదే అవుతుంది.
ఇది మిషన్ వర్కే.
అచ్చా, ఇది పళ్ళు,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బాగా వచ్చిందండి. శారీ అంతా ఇలా వస్తుంది, బ్యూటిఫుల్ శారీ. పట్టు మొత్తం పచ్చి వరకు. ఇవన్నీ ఏంటంటే ఫ్యూచర్లో ఉంటాయి, ఉండకపోతే ఇలాంటివి కొనుక్కుంటే ఒక గుర్తుగా ఉండిపోతాయి.
గుర్తుగా ఉండిపోతాయి.
అవును. ఈ నెల 3, 4 తేదీల్లో గుంటూరు రింగ్ రోడ్ దగ్గర ఉన్న సూర్యదేవర కళ్యాణ మండపంలో ఎదురుగుండా మ్యాక్స్ కూడా ఉందండి, మీకు బండ గుర్తు.
సూర్యదేవర కళ్యాణ మండపం
3, 4 తేదీల్లో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. మీరు హాయిగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి. బ్లౌజుల నుంచి ఇటువంటి శారీస్, ఇలా డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఉంటాయి.
శారీస్.
ఇది కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది 15,000.
15,000. బాగుంది శారీ.
ఇది ఇల్కల్ పట్టు.
నెక్స్ట్ ఇల్కల్ పట్టు. ఇల్కల్ పట్టుకు కూడా చేసినట్టున్నారు కదా, సింపుల్గా చేశారు నీట్గా.
అవునండి, సింపుల్గా బూట కసటి.
సాధారణంగా మనం ప్లెయిన్ వస్తుంది.
అవునండి, బ్లౌజ్
ఇది బ్లౌజ్, హ్యాండ్స్ కూడా చేశారు. ఇది చాలా బాగుంది, మంచిగా వర్క్ కూడా చాలా నీట్గా అందంగా వచ్చింది, పెయింట్ లాగా. ఎంతవరకు ఉండొచ్చు అంటే 9,500.
9,500, 9,500
మనకి 9,500, ఎందుకంటే శారీయే 6,500 నుంచి 7,500 దాకా ఉంటుందంటే బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టే. మీకు నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ రండి.
Beautiful sari, complete light weight, హాయిగా ఉంది చీర. నెక్స్ట్ గద్వాల్లో మళ్ళీ మనకి ఇట్లా బార్డర్లో వచ్చినట్టుంది వర్క్ కదా, చాలా అందంగా వచ్చింది వర్క్.
ఇది గద్వాల్ వర్క్. అవునండి,
మొత్తం కింద బార్డర్ అంతా ఇచ్చారు.
అవునండి, 2 సైడ్స్ బార్డర్, బ్లౌజ్కు బూటా.
బ్లౌజ్ బ్యూటిఫుల్ గద్వాల్ శారీ. ఆ వర్క్ వలన ఇంకా అందంగా మారింది.
అవునండి, ఒక చిన్న మాట అండి, ఈ శారీస్ ఇప్పుడు మనం ఇవన్నీ మనం చేసిన వర్క్సే, రెడీ బయట నుండి తెచ్చినవి కాదు కదా.
ఓకే,
ఎవరికైనా ఇలా కావాలన్నా మనం వర్క్ చేసైనా ఇద్దాం, ఓన్లీ వర్క్ అయినా చేసిద్దాం.
అది కూడా ఉందండి. ప్లస్ లేదంటే మీరు శారీ బిజినెస్ చేస్తూ మీ చీరలు ఇంకా కొత్తగా ఏదైనా మీరు ఇవ్వాలి అని అనుకున్నా కూడా మీరు ఇలా వర్క్ మాట్లాడుకోవచ్చు.
అదే
అలాగే డిజిటల్ ప్రింట్ కూడా వీళ్ళు చేస్తారు కాబట్టి ఆ సర్వీస్ యూస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
మీ చీర తెచ్చుకున్నా కూడా అది చేసిస్తారు. కానీ దానికంటే కూడా కొత్తది కొనుక్కుని అన్నీ రెడీగా ఉన్నది తీసుకుంటానంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
తీసుకొని అలా వెళ్ళిపోవచ్చు.
ఇది ఎంతవరకు ఉందండి?
ఇది 16,000.
16,000. చాలా బాగా వచ్చిందండి. 16 అంటే బెస్ట్ ప్రైజే, మంచిగానే వచ్చింది. ఇది ఇది కూడా బాగుంది.
పింక్
ఇది పార్సీ వర్క్ స్టైల్ ఇచ్చినట్టున్నారు కదా.
పార్సీ వర్క్. అవునండి, పార్సీ.
మొత్తం మనకి శారీ అంతా పార్సీ వర్క్ స్టైల్ వస్తుంది. ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ ఇవి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే ప్రైస్.
అంతే.
ఈ నెల 3, 4 తేదీలలో గుంటూరులోని హాల్ పేరు మర్చిపోయాను, సూర్యదేవర కళ్యాణ మండపం మ్యాక్స్ ఎదురుగా గుంటూరు రింగ్ రోడ్ అంటారండి, అక్కడ ఉంది.
సూర్యదేవర కళ్యాణ మండపం
3, 4 తేదీలలో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. మీరు ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. బ్లౌజెస్ అయితే ఇంకా కొత్త కొత్త వెరైటీస్ కూడా వస్తున్నాయి. ఇంచుమించు రెడీమేడ్ ఉంటాయి. ఆ తర్వాత లేదు పీస్లే కావాలి మాకు శారీ మ్యాచింగ్ అంటే అలా తీసుకోవచ్చు.
ఉంటాయి.
ఇంక ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఉంటాయండి. గుంటూరు ఫస్ట్ టైం అనుకుంటా మీరు వెళ్ళడం.
అవునండి, ఫస్ట్ టైం.
విజయ శారీస్ వారు ఫస్ట్ టైం వస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్కి రెడ్ కాంబినేషన్ కదా.
గ్రీన్ కలర్. అవునండి, ప్యారెట్ గ్రీన్కి మంచి.
నేను మీ దగ్గర బ్లూ తీసుకున్నాను, ఆ టైప్ శారీ.
అవును అవును,
ఇంచుమించు ఇంచుమించు ఏముందంటే ఆల్మోస్ట్ అంతే, కాకపోతే నాకు డిజైన్ మారింది, ఇక్కడ వేరే డిజైన్ వచ్చింది.
అంతే, వేరే డిజైన్ వచ్చింది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుంది, మంచి navy blue, dark navy combination బాగుందండి. వర్క్ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఎంత 15 దాకా ఉండొచ్చా ఆ రేంజ్లో ఉంటాయి.
15, 16
అంటే 500, 1000 అటు ఇటు అవుతుంది.
అటు ఇటుగా ఉంది.
నేను అంటే వాళ్ళు ఇంకా చూడలేదు కాబట్టి మీకు నచ్చితే మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు ధర చెప్తారు. ఇది కూడా చాలా కరెక్ట్ మ్యాచింగ్ ఇచ్చారు కదా, చాలా బాగుంది శారీ, మంచిగా ఉందండి.
అవునండి, అవును.
ఇలా కొంతకాలం గద్వాలు అలా కట్టేసాం అనుకుంటే ఇలా వర్క్ చేయించుకోవచ్చు. మీ శారీ ఉన్నా చేస్తారు, చేయరని ఏం కాదు, కానీ ఇవి రెడీగా ఉన్నాయి. ఇది కూడా బాగుంది, మంచి చెక్స్ తోటి వచ్చినట్టుంది పళ్ళు.
బ్లౌజ్.
బ్యూటిఫుల్ అండి, మంచి లైట్ కలర్ మిల్క్ వైట్, దానికి మంచి ఎల్లో వచ్చింది. బార్డర్లో మనకి అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇవన్నీ కూడా 15, 16 ఆ రేంజ్ వరకు ఉంటాయి. నెక్స్ట్ శారీ టెంపుల్ బార్డర్ అనుకుంటా కదా. అన్ని చీరలు ఏమంటారంటే చూసిన కొద్దీ చూడాలన్నట్టుగా కళకళలాడిపోతున్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
అవునండి, thank you అండి, thank you,
అంటే కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
thank you అండి.
ప్లస్ దానికి ఆ ఎంబ్రాయిడరీ అందంగా ఇచ్చారు, చాలా అందంగా ఇచ్చారు.
ఇష్టం.
బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. గుంటూరులో 3rd, 4th ring road దగ్గర ఉన్న సూర్యదేవర కళ్యాణ మండపం, మర్చిపోతున్నాను, Shubham garden road.
సూర్యదేవర కళ్యాణ్, Shubham garden road, Shubham garden road అన్న సరిపోతుంది.
మనం స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తాం కాబట్టి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయొచ్చు.
ఫోన్ చేయొచ్చు.
ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. పెద్ద బార్డర్ రెండు వైపులు ఈక్వల్గా వచ్చింది, కింది వైపు బార్డర్లో ఎంబ్రాయిడరీ చేశారు. ఇది చాలా అందంగా ఉంది చీర, ఎక్సలెంట్ ఇంకా.
బ్లూ
ఎందుకంటే కలర్ కాంబినేషన్ మిడిల్లో లైట్ ఇచ్చారు, బార్డర్కి వచ్చేటప్పటికి మంచి డార్క్, దాని మీద వర్క్ అందంగా చేశారు.
అండి, డార్క్ వర్క్
ఫస్ట్ వర్క్ చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు పట్టు శారీస్, దాని మీద మీకు వర్క్ తోటి వచ్చాయండి. ఏదైనా నచ్చింది ఉంటే మీరు తీసుకోవచ్చు. అంటే ఇవి మనకి ఒక 14 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 20 దాకా కూడా ఉన్నాయి.
20 దాకా.
సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టేసేయండి. ఇది కూడా బాగుంది చాలా.
ఎల్లోకి బ్లాక్.
అంటే బార్డర్లో వర్క్ కరెక్ట్గా సరిపోయిందండి, మంచిగా వచ్చింది.
అవునండి,
కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా ఉంది, మంచి కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా కలర్ బాగుంది. అంతా మిడిల్లో చెక్స్లా వచ్చింది. బార్డర్లో ఉన్న వర్క్ గురించే మనం మాట్లాడుకోవాలి అంతే, చీర గురించి ఏం లేదు. ఇంకా చీర చక్కగా ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే మంచి గద్వాల్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
thank you అండి.
ఇంకా మనం చూడాల్సింది ఏంటంటే బార్డర్లో ఉన్న వర్క్. మీరు ఒకవేళ తీసుకుని పంపించి వర్క్ ఆ తలనొప్పి కంటే దొరకలేదు అనుకుంటే కొత్త దానికే వెళ్ళిపోవచ్చు.
ఎల్లో
ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో అండ్ రెడ్ కదండి, చాలా అందంగా.
ఎల్లో రెడ్. అవును,
పళ్ళు మాత్రం ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు అంతే.
ఇది ప్లెయిన్ వీవింగ్ అట్లాగే వచ్చింది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
శారీ అంతా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. మంచి కలర్. అంటే ఇవి ఆన్లైన్లో అంటే ఎగ్జిబిషన్ మాత్రమే కాదు, ఎగ్జిబిషన్కి పెడుతూ మనకు ఆన్లైన్లో కూడా కావాలనుకునే వారికి ముందు మన ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తూ ఉంటాం కదా, అలా నచ్చిన వాళ్ళు ఉంటే ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇది వస్తుంది, రెండు వైపులా ఇచ్చారు.
అవును,
మనకి నడుం దాకా రెండు వైపులా వస్తుంది, మిగతాదంతా కింది వైపు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ గద్వాల్ పట్టు saris with machine embroidery work. ఇది వర్క్ చాలా బాగా చేశారుగా. ఒక్కొక్క వర్క్ని బట్టి ఏమైనా ధర మారుతుందా లేకపోతే మారుతుంది,
మారుతుందండి, మారుతుంది. ఒక 500-600 1000 రూపీస్ వరకు చేంజెస్ ఉంటాయి.
చేంజెస్ వస్తాయి.
చేంజెస్.
ఎందుకంటే ఇది చాలా అందంగా ఉంది వర్క్, మొత్తం ప్రింట్లానే ఉంది, ఎక్కడ వర్క్లా లేదు అసలు.
అవునండి, అవునండి.
బార్డర్ రెండు వైపులా కూడా ఇచ్చారు. బ్లాక్ బ్లౌజ్, చీర కూడా మంచి కలర్, చాలా అందంగా ఉంది.
బ్లౌజ్ లైలా కలర్,
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. అందులో సేమ్ దాంట్లోనే మంచి యాపిల్ గ్రీన్, ఇలాచీ గ్రీన్. ఇలాచీ గ్రీన్కి బార్డర్ రెండు వైపులా కూడా బాగా ఇచ్చారు. ట్రెడిషనల్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్కి ఎంబ్రాయిడరీ చేశారండి. అలాగే విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఈ నెల 3, 4 తేదీలలో గుంటూరు రింగ్ రోడ్లో మ్యాక్స్కి ఎదురుగా శుభం కన్వెన్షన్కి దగ్గరలో ఉంటుందండి. ఆ హాల్ నేమ్ సూర్యదేవర కళ్యాణ మండపం.
సూర్యదేవర కళ్యాణ్.
3, 4 తేదీల్లో విజయ శారీస్ వారు ఫస్ట్ టైం మీ గుంటూరుకు వస్తున్నారు. సో ఒకవేళ మీరు మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి, విజిట్ చేయండి ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ చిన్న శారీస్ నుంచి ఒక 1000 రూపాయల శారీస్ నుంచి మొదలు పెడితే 30,000 వరకు ఉండే ఆల్ వెరైటీస్ ఉంటాయి. కొంచెం విజయ శారీస్ వారి శారీలు అంటే కొంచెం స్పెషల్ అండి. రెగ్యులర్ కలెక్షను రెగ్యులర్లా కాదు, మంచి మంచి డిజైన్స్, వర్క్స్ అలా ఉంటాయి. అవన్నీ ఇష్టపడేవారు తప్పకుండా వెళ్ళండి, మిస్ అవ్వకండి. ఇక బ్లౌజుల్లో అయితే మనకి చాలా రకాల బ్లౌజులు వస్తాయి.
రెడీమేడ్ వస్తాయి, తర్వాత పీసెస్ వస్తాయి. మీరు ఏమైనా వాడని చీరలు ఉంటే అన్ని దాచిపెట్టుకుంటే మ్యాచింగ్ తెచ్చేసుకోవచ్చు. నేను వేసుకున్నప్పుడల్లా అడుగుతూ ఉంటారు కదా, సో మీరు కూడా చక్కగా కావాలనుకుంటే వెళ్ళి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, 3, 4 తేదీల్లో గుంటూరులో స్పెషల్ ఎగ్జిబిషన్, don't miss. అంటే అలా ట్రెడిషనల్గా నీట్గా ఉంది.
పీచ్. అవును. పీచ్.
పీచ్ కలర్, దాన్ని మంచి గ్రీన్ ఇచ్చారండి, బాటిల్ గ్రీన్. వర్క్ బాగుంది, మిడిల్లో వర్క్ చాలా చాలా బాగుంది. ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి ఇంకా అదే ధరలో వస్తాయి.
అంతే అండి.
ఇది కూడా గద్వాలే కదండి.
చిన్న చిన్న గద్వాలు, అన్ని గద్వాలండి ఇవి.
ఓ పళ్ళు అంతా కూడా మామూలు ట్రెడిషనల్ మునియా బుట్టి అలా వచ్చింది. బార్డర్లో గ్యాప్ బార్డర్లో ఏంటంటే వర్క్ చేస్తారు. బాగుంటాయండి. నేను ఆల్రెడీ ఒకటి ఇవాళ ఈ స్టోర్ ఓపెనింగ్ అప్పుడు తీసుకున్నాను. ఎన్నిసార్లు కట్టానో బ్లూ.
బాగుందండి.
ఎక్కడికైనా వెళ్ళాను అనుకుంటే ముందు ఆ చీర తీసుకుంటా. అంటే షూట్స్ కట్టకపోయినా జర్నీస్ లేకపోతే ఎక్కడన్నా ఒక చోట నుంచి టెంపుల్కి వెళ్ళాలన్నా అట్లా తేలిగ్గా ఉంటుందండి, బాగుంటుంది.
అవును. అవును. అవును.
డ్రై వాష్కి కూడా వెళ్ళిపోయింది, బ్రహ్మాండంగా ఉంది చీర.
అవునండి.
మీరు కావాలనుకునేవారు పర్చేజ్ చేసుకోవచ్చండి. అంటే గద్వాలు రొటీన్ కట్టాం బోర్ అయ్యాం అనుకునేవారు ఇవి ట్రై చేయొచ్చు.
వెళ్ళచ్చు.
ఇలా వస్తుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో సేమ్ డిజైన్లో మరొక కలర్, మంచి లైట్. కొంతమంది డార్క్ అడుగుతూ ఉంటారు, కొంతమంది లైట్ అడుగుతారు, అలా బేస్ చేసుకుని తీసుకొస్తున్నారు.
లైట్.
సో ఎగ్జిబిషన్ పెడితే ఈ చీరలన్నీ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ ఫ్యాబ్రిక్ అలాగే కలర్ కాంబినేషన్ బాగుంది, ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చాలని రూల్ ఏం లేదు కదా. సో అందుకోసం మీరు వెళ్ళండి. వెడితే ఏమవుతుందంటే కొంతమందికి ఈ కలర్ నచ్చచ్చు, కొంతమందికి ఆ కలర్ నచ్చచ్చు. ఫైనల్గా శారీస్ అన్నీ బాగున్నాయి, హ్యాండ్లూమ్ వస్తాయి, హ్యాండ్లూమ్ పట్టు. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలరు సెలెక్ట్ చేసుకోవచ్చు, అస్సలు మిస్ అవ్వద్దు. గుంటూరు రింగ్ రోడ్లో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ 3, 4 తేదీలలో. మళ్ళీ హాల్ పేరు మర్చిపోయా, నాకు భక్తవత్సల్లా అలా గుర్తుకొస్తుంది.
సూర్యదేవర కళ్యాణ మండపం.
సూర్యదేవర కళ్యాణ మండపం అండి, రింగ్ రోడ్లో ఉంది, మ్యాక్స్కి ఎదురుగా ఉంటుంది.
కళ్యాణ మండపం.
వెళ్ళండి, ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకంటే హాల్ తెలుస్తుందిలేండి మేడం, ఎందుకంటే మ్యారేజెస్ అవుతూ ఉంటాయి కదా.
తెలుసు. అవును.
ఇది మనకి ఫ్యాబ్రిక్ మారింది, ఖాదీలోకి వచ్చాం.
మారింది. ఖాదీ. ఖాదీ సెమీ ప్యూర్ కాదండి, ఇది సెమీ.
సెమీ, అచ్చా, ఓ సెమీలోనే ఇంత బాగుంది క్వాలిటీ, మంచి క్వాలిటీ,
సెమీ అంటే మరీ అవునండి మంచి క్వాలిటీ, అంటే మరీ హెవీ కాస్ట్ కాకుండా సింపుల్గా ఇష్టపడే వారి కోసమని ఇలా ట్రై చేశాను.
ప్రీమియం క్వాలిటీ, చక్కగా వర్క్ చేసి వచ్చిందండి.
క్వాలిటీ
ప్లెయిన్ మాకు బోర్ అనుకునేవారు మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. కానీ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ.
ఎంతవరకు ఉండొచ్చు?
5000 వర్క్తో
5000. 5000లో సూపర్ అండి, అలా వర్క్ వచ్చింది.
వర్క్
ఎంత బాగున్నాయో శారీస్. చెప్తున్నాను కదా, ఎగ్జిబిషన్కి వెడితే మన నచ్చిన బడ్జెట్లో కూడా వర్క్ శారీస్ కొనుక్కోవచ్చు. ఇప్పుడు అవన్నీ 15, 20 ఉన్నాయి, అమ్మో నాకు అంత పెట్టలేను ఇప్పుడు నాకు వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోవచ్చు అంతే.
ఎంత బాగున్నాయండి శారీస్, చక్కగా వర్క్ వచ్చింది. అందులోకి ఈ ఫ్యాబ్రిక్ మనకి ఇప్పుడు ఒక ఆవిడ వచ్చారండి, ఒంగోలు నుంచి వచ్చారు, ఉన్నారో వెళ్ళిపోయారు, ఆవిడ ఉన్నట్టున్నారు.
ఉన్నారు. ఉన్నారండి.
ఆవిడ ఒకటే అన్నారు, ఏమన్నారంటే మన ఏజ్ వాళ్ళు ఏం కట్టుకోవాలో చెప్తూ ఉంటారు మీరు అని. నిజంగా కూడా ఇప్పుడు మన ఏజ్ వాళ్ళు మీరు అన్నారు కదా, సో అదే చెప్తున్నా మీ మాటనే. ఒంగోలు నుంచి వచ్చారండి ఆవిడ. ఇటు రండి మేడం.
చూసారా విజయ శారీస్లో చీరలు ఏమనిపిస్తున్నాయి?
చూస్తున్నా, చాలా బాగున్నాయి.
అచ్చా, ఆవిడ Ongole నుంచి వచ్చారండి మన సబ్స్క్రైబర్.
Thank
పొదిలి నుంచి, ఒంగోలు అంటే మాకు మా ఏరియా బాగా తెలుస్తుంది.
పొదిలి
Podili.
Podili Ongole దగ్గర
నుంచి వచ్చారు. మన వీడియోలు ఎందుకు ఎక్కువ చూస్తారనే దానికి ఆవిడ చెప్పింది ఏంటంటే మనం ఏం కట్టుకోవచ్చో చెప్తామంట. నిజమే కదండి. కొంటూ ఉంటారా సార్?
అంతే కదా. మీరు బాగా మాలాంటి వాళ్ళకి సెలక్షన్ బాగా అవుతుంది. మళ్ళీ ఇక్కడ మిగతా పిల్లలకు కూడా బాగుంటాయి.
అవును, బాగుంటాయి. Thank you అండి, thank you so much. ఆవిడ మన సబ్స్క్రైబ్
ఈవెన్ కూడా చూసి శారీస్ చాలా బాగున్నాయని ఈ సెల్లులో కొట్టి వచ్చాం.
పిల్లలు తీసుకొచ్చి
Thank you అండి, thank you.
చూడండి, అయితే చక్కగా నచ్చింది ఏదైనా పర్చేస్ చేసుకోండి. Thank you madam, thank you so much. అలా ఏంటంటే ఇప్పుడు మనకి మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇవి చాలా బాగా సెట్ అవుతాయండి. ముఖ్యంగా పిల్లల కంటే కూడా మనకి హాయిగా ఉంటాయి.
అవును నిజమే.
ఇప్పుడు మీరు కూడా కావాలంటే ఇట్లాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
పిల్లలు కూడా అలానే కడుతున్నారు.
కడుతున్నారండి.
ఇప్పుడు మాకు అక్కడి నుంచి వచ్చారు, అమెరికా నుంచి. అలాంటి శారీసే కట్టింది నిన్న ఫంక్షన్కి వెళ్ళాము, జూబిలీ హిల్స్ వెళ్ళాము అన్నమాట.
కట్ట ఏముందండి, మంచి కడుతున్నారు. బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే ఈ వయసు ఆ వయసు అని ఏం లేదు.
చాలా బాగుంది. ఏం లేదు, మా పాపే, పెద్ద మామయ్య గారి కూతురు వచ్చింది.
అవును. ఆహాహా, అచ్చా, పావుతురు. ఓ
వస్తే నిన్న అక్కడ డిన్నర్కి వెళ్ళొచ్చాం.
అచ్చా అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి. మనకి 5000కి ఇస్తున్నారు మీరు.
5000.
సో కానీ ఇంక ఇవి ఎలా మా వాళ్ళు ఆన్లైన్లోనే తీసేసుకుంటారు, అంత బాగున్నాయి చీరలు ఇవి, చాలా బాగున్నాయి.
ఓకే అండి, తీసేసుకుంటే ఇచ్చేస్తాను.
ఎందుకంటే ఇవన్నీ వర్క్ ఇలా వచ్చింది, మిడిల్ మనకి ఖాదీ వస్తుంది, బ్లౌజు శారీ అంతా కూడా ఇలా వస్తుందండి.
ఏం క్లాత్ అది?
ఇది మనకి ఖాదీ వస్తుంది మేడం. ఖాదీలో వచ్చి చక్కగా టెంపుల్ బార్డర్ ప్లస్ బార్డర్ అంతా కూడా వర్క్ వస్తుంది. సో ఈ శారీస్ మీకు 5000కి వస్తాయి. నెక్స్ట్కి వెళ్దాం. మంచి బ్లాక్ కదా, దీనికి మామూలు కట్టడం కంటే కూడా ఇలా వర్క్ వచ్చేటోడికి అందంగా వచ్చేస్తాయి చీరలు.
బ్లాక్. అవునండి.
5000 అండి, ఎంత బాగున్నాయో ఇవి వస్తాయి మీకు ఎగ్జిబిషన్కి వస్తాయి. మంచి మ్యాటి వర్క్ స్టైల్ ఏమో ఇది, కచ్ వర్క్ అంటారా?
కచ్ వర్క్, కచ్ వర్క్
సో కచ్ వర్క్ ఇచ్చారు, అక్కడక్కడ మిర్రర్ ఇచ్చారు, అలానే వెయిట్ కూడా లేదు.
లేదు, లైట్ వెయిట్ అండి,
చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నాయండి ఈ చీరలు. మీరు ప్లాన్ చేసుకుంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్, లేదంటే డైరెక్ట్ మీరు వెళ్ళచ్చు.
డైరెక్ట్ తీసుకోవచ్చు. ఈ శారీ ఇది తస్సర్ అండి.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటి మేడం?
మీరు ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఇవి చాలా మంది అడిగారు, మళ్ళీ నాకు శారీస్ దొరకలే.
ఓ అచ్చా, ఈ శారీస్.
ఇప్పుడు ఈ శారీస్ ఫస్ట్ మీరు వీడియో చేసినప్పుడు ఇది అప్పటి నుంచి రాలే, ఇప్పుడు వచ్చినాయి మళ్ళీ
ఆహాహా, ఓ అప్పటి నుంచి రాలా. అయ్యో, అదే వాళ్ళు వీవర్స్ ఒకసారి మగ్గం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పటికో కానీ పెట్టరు.
పెట్టారు.
ఇది బాగుందండి, అసలు టస్సర్ ఇవి.
చిన్న, అవునండి, ఈ బార్డర్
ఇప్పుడు అన్ని డిజిటల్ అవి వస్తున్నాయి కానీ చిన్న జరీ బోర్డర్ తోటి చక్క పార్సీ వర్క్ లాగా కూల్గా ఉంది చీర.
ఈ వర్క్ మనం చేసాం, శారీ బయట తెచ్చాం, వర్క్ చేసాం.
శారీ బయట నుంచి తెప్పించి మీరు వర్క్ చేస్తారు. ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఇది వచ్చేసి 95
95. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
ఉన్నాయండి.
ఉన్నాయా? ఓకే. ఇక ఆ తర్వాత మైసూర్ సిల్క్.
మైసూర్ సిల్క్
మైసూర్ సిల్క్లో ఎన్ని గ్రామ్స్ నుంచి చేస్తున్నారు వర్క్?
ఇది 80 గ్రామ్స్ అండి.
80 గ్రామ్స్కే వర్క్ చేశారు.
80 వర్క్ 80 గ్రామ్స్.
ఓకే, అంటే 120 లేవు ఇంకా ఉన్నాయా?
120 ఉంది. ఈ కింద ఉన్నాయి, కింద ఉంది.
కింద ఉన్నాయి. ఓకే, 120 వచ్చినప్పుడు చెప్పండి.
ఓకే చెప్తాను.
ఇది 80 గ్రామ్స్ అండి. లైట్గా ఇచ్చారు వర్క్, ఎక్కువగా కాకుండా మళ్ళీ చీర లాగేసినట్టు అయిపోతుంది కాబట్టి సింపుల్గా ఇచ్చారు. బాగుంది ఈ శారీ కూడా. ఎంత ఉంటాయండి ఇవి?
ఇది 95 95.
95.
ఇది 120.
120 వచ్చినప్పుడు చెప్పండి.
ఇది 120 చూడండి, తెలిసిపోతుంది మీ క్లాత్.
ఇది 120 తెలుస్తోంది. 120 వచ్చి మొత్తం మనకి మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చింది. మ్యాటీయే కదా?
మ్యాటి
ఓకే, కానీ చాలా అందంగా కలర్ కాంబినేషన్ బాగుంది. రెడ్ అండ్ బ్లాక్ గ్రీన్ తోటి చాలా బాగా వచ్చింది.
బ్లాక్ గ్రీన్.
ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది వచ్చేసి 12,500
12,500 దాకా. ఇది మళ్ళీ 80 వస్తుంది అనుకుంటా కదా.
80. ఇది 80
ఇది 80 వస్తుందండి. 80 గ్రామ్స్ ఉంది శారీ. చిన్నది ఇచ్చారు, బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
బాగుంది.
వద్దు మాకు 120 దాకా అంత ధర అనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
11
ఈ కలర్ చాలా బాగుంది, మంచి పింక్, ఎవరికైనా బాగుంటుందండి. ఎవరు ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు. ఇంకా 80 చాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు, లేదంటే 120లో కావాలంటే 120లో కూడా ఉంటాయి.
అలా వెళ్ళచ్చు.
మీకు ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Next violet and red colour చాలా బాగుంది. ఈ వర్క్ ఇచ్చేటప్పటికి కరెక్ట్గా యాప్ట్ అయిందండి, బాగుంది.
అవునండి.
ఇది మళ్ళీ మనకి మంగళగిరికి వచ్చేసాం.
మంగళగిరి. మంగళగిరి ఇంకా ఉన్నాయండి అవి.
ఇంకా అవి చాలా ఉన్నాయి, మీకు ఎగ్జిబిషన్కి వస్తాయండి. 3, 4 తేదీల్లో గుంటూరులో మనకి గుంటూరు రింగ్ రోడ్ దగ్గర సూర్యదేవర కళ్యాణ మండపం మ్యాక్స్ ఎదురుగా ఉందండి.
సూర్యదేవర కళ్యాణ్.
3, 4 తేదీల్లో విజయ శారీస్ వారు ఫస్ట్ టైం మీ గుంటూరుకు వస్తున్నారు. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇది మనకి మంగళగిరి తీసుకున్నారు,
అవునండి, ఇదంతా మనది ఎంబ్రాయిడరీ వర్క్.
మీరే వర్క్ చేయించారు. ఓకే, బ్లౌజు కూడా ఇచ్చారు. ఇంకేదైనా కాంట్రాస్ట్ వేసుకుంటానంటే మీ ఇష్టం.
వేస్ట్ 4,500
ఎంతవరకు ఉంటాయి? 4-5లోనే వస్తున్నాయి. బాగున్నాయండి. అదే చెప్తున్నాను కదా, మన బడ్జెట్లో ఒక 3000 2000 నుంచి కూడా వర్క్ శారీస్ వీరి దగ్గర స్టార్ట్ అవుతాయి. అలా ఆ బడ్జెట్ నుంచి 30,000 వరకు కూడా ఉంటాయి. అంటే మీరు ఇంకా ఎలా కావాలనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి కలర్ అండి, చాలా బాగుంది శారీ. ఇవి 4-5కి వస్తాయి. మంగళగిరి పట్టుకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. ఇది కావాలా మీకు? <laughs> చాలా బాగుంది, ఆవిడకి ఇచ్చేది. కలర్ చాలా బాగుంది, మంచి సపోటా, లైట్ సపోటా కలర్లా వచ్చింది. సో మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది మంగళగిరి పట్టేనా?
మంగళగిరి.
ఆహా, కానీ బాగుంది, కొంచెం థిక్ వచ్చింది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
అవునండి, థిక్గా వచ్చింది.
ఇది ఒక వర్క్ అండి. ఇది కూడా హ్యాండ్స్కి చేతికి వస్తుంది. చీర అంతా ఇలా ఉంటుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 4,500 4,500
ఇది 4-5. హాయ్, చక్క 4-5లో అలా కొనుక్కోవచ్చు చీరలు కదా, మంచిగా పెట్టారు, బాగుంది.
వచ్చింది.
ఇది మొత్తం వర్క్ చాలా బాగా ఇచ్చారు.
కచ్ వర్క్. అవునండి,
ఇది మంగళగిరి పట్టు మీదే, కాకపోతే ఇందాక మనం ప్యూర్ పట్టు మీద చూసాం.
అవునండి, ఇది డిజైన్
ఈ డిజైన్ అంతా కూడా ప్యూర్ పట్టు మీద చూసామండి, సేమ్ డిజైన్. కావాలంటే 12,000 14,000 అలా వెళ్ళొచ్చు పట్టు, లేదు బడ్జెట్ చాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు.
చాలా బాగున్నాయి, రెండు రకాలుగా కూడా చేశారు, అంటే అందరికీ అనుకూలంగా.
అవును,
ఈ వరలక్ష్మి వ్రతానికి మీకు ఏమైనా స్పెషల్గా కావాలనుకుంటే ఎగ్జిబిషన్ యూజ్ చేసుకోండి. ఇది కూడా మిర్రర్ వర్క్.
దార్వాడి
ఇంతకాలం ఏంటంటే నేను చెప్తూ ఉంటే మీరు ఆన్లైన్లో కొనుక్కున్నారు. అయితే ఈసారి మనకి విజయ శారీస్ వారే మీ దగ్గరికి వస్తున్నారు కాబట్టి మీరు హాయిగా డైరెక్ట్ ఎగ్జిబిషనే విజిట్ చేయండి. ఇది మంగళగిరి ఇచ్చి మళ్ళీ ఇది రాసులకి ఇచ్చారు, చీర పాడవకుండా కదా, చాలా బాగా ఇచ్చారండి.
మంగళగిరి ఎక్స్ట్రా బ్లౌజ్ కాకుండా
ఇది ఎంతవరకు ఉందండి శారీ?
4000
4000లో. ఇది మంగళగిరి సాధారణంగా మనం ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ కొంచెం పిగిలినట్టు పాడవుతూ ఉన్నట్టు ఉంటుంది.
పికిల్. అవును నిజమండి,
ఇప్పుడు ఈ రా సిల్క్ మీద ఏమవుతుందంటే మన బ్లౌజ్ పాడవదు, ప్లస్ ఈ చీరతో పాటు వేరే శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఐడియా బాగుందండి, మంచిగా ఇచ్చారు.
Thank you,
తయారీదారులు కాబట్టి అలా. ఇప్పుడు మామూలుగా వేరే వేరే అంటే కొని తీసుకొచ్చేస్తాం, ఎలా ఉంటే అలాగే పెట్టాల్సి వస్తుంది. విజయ్ గారు ఏంటంటే ఇవన్నీ వాళ్ళ వర్క్షాప్లో తయారు చేయిస్తారు, మెటీరియల్ తెప్పించి శారీస్ రా తెప్పించి వాటిని అంతా కూడా ఇలా డిజైన్ చేస్తారు. చేస్తున్నప్పుడు ఏంటంటే ఇది ఇలా ఆలోచించగలుగుతారు. బాగుంది ఇది ఐడియా, చాలా బాగా నచ్చింది నాకు.
thank you అండి.
మరి ఎందుకంటే బ్లౌజ్ వేస్ట్ అవుతుంది కదండి, మామూలుగా మనం కొనుక్కోవాలన్నా బ్లౌజ్ 750 అలా ఉంటున్నాయి.
అవును నిజం, అవును అవును,
సో అలా చూసుకున్నప్పుడు హాయిగా చీర ఒకవేళ అటు ఇటు అయినా బ్లౌజ్ ఉండిపోతుంది.
బ్లౌజ్ ఉండిపోతుంది,
ఎందుకంటే మంగళగిరి బ్లౌజులు ఒక్కొక్కసారి పిగులుతున్నట్టుగా అవుతాయి.
పికిల్కోపోతుంటాయి. అవునండి,
ఇది కూడా బాగుంది. మంగళగిరి మనకి తీసుకుని దీని మీద వర్క్ అండి, తర్వాత పైపింగ్ ఇచ్చారు. శారీ అంతా ఇలా వస్తుంది.
ఇలా
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
మంగళగిరి అండి, మంగళగిరి.
మంగళగిరి. మంగళగిరిలో కొంచెం థిక్ వచ్చినట్టుంది కదా, హెవీ.
ఇది క్లాత్ కొంచెం హెవీ అండి. ఇది హ్యాండ్లూమ్, కొన్ని పవర్ లూమ్ వస్తాయి. ఇవైతే హ్యాండ్లూమ్స్లో ఇంకా హెవీ క్వాలిటీ వర్క్ హ్యాండ్లూమ్.
ఓ హ్యాండ్లూమ్ కదా, హెవీ క్వాలిటీ. ఇంత వర్క్ ఆగింది ఫస్ట్. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది 4000.
4000.
4000.
బాగున్నాయి కదా 4లో హ్యాపీగా,
ఇలా
చాలా బాగున్నాయండి. 4000లో మంచి వర్క్ తోటి వస్తున్నాయి. వర్క్ శారీస్ లవర్స్ మీరు వెళ్ళండి, ఎగ్జిబిషన్ యూజ్ చేసుకోండి. మరి మాకు వీడియోలో ఇలాంటివి ఎవరు మీకు ఎగ్జిబిషన్కి ఇచ్చుకుంటున్నారు.
బ్లాక్ పెన్. అయ్యో లేదండి, వీడియో కూడా ఇస్తాను. ఫస్ట్ ఇంపార్టెన్స్ అదే. మొన్న ఎల్బీ నగర్ ఎగ్జిబిషన్ అప్పుడు లేదు లేదు
మరి వరలక్ష్మి వ్రతం పేరు చెప్పి మీరు 3 to 5 లోపల మంచిగా ఇలా ప్లాన్ చేస్తే మా వాళ్ళందరూ తరో చీర కట్టుకుంటారు కదా.
మన లేదు ఇస్తామండి, తప్పకుండా ఇస్తాను.
నెక్స్ట్ టైం ఇవ్వండి. ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది. కొంచెం వర్క్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి బాగున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ ఓన్ తయారీ మొత్తం అంతా కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ వరకే తెప్పిస్తారు. మంచి ఫ్యాబ్రిక్ తెప్పించి ఇవన్నీ డిజైన్ చేసి వాళ్ళే చక్కగా తయారు చేస్తారు. ఈ చీరలు మనకి విజయ్ గారి దగ్గర మాత్రమే దొరుకుతాయి. అంటే విజయ్ గారిని దగ్గర తీసుకెళ్ళి ఇంకా తర్వాత ఏమైనా సేల్ చేసుకుంటూ దొరుకుతాయేమో తప్ప, లేదంటే విజయ్ గారి దగ్గర మాత్రమే దొరుకుతాయి.
ఉంటాయి.
చిన్న బ్రేక్ తీసుకుంటానండి, మా కెమెరామ్యాన్కి నిద్ర వచ్చింది. నెక్స్ట్ మంగళగిరిలో బార్డర్లో తీసుకున్నారు, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా మంగళగిరి మంచిగా తీసుకున్నారు.
బార్డర్లో వర్క్. అదే వర్క్ ఆగాలి కదా మేడం.
ఎందుకంటే వర్క్ ఆగాలి కాబట్టి మనకి స్టాండర్డ్ క్వాలిటీ కావాలంటే ఇలా తీసుకోవచ్చు అండి. ఇది ఎంతవరకు ఉంటుంది?
ఇది 5000.
5000. ఇప్పుడు ఈ బార్డర్లో ఉన్నవన్నీ కూడా మనకి 5000కి వస్తాయి.
5000
ఇది బ్లౌజ్ కూడా ఉంటుంది, ఇంకేదైనా కాంట్రాస్ట్ వీళ్ళ దగ్గర తీసుకోండి, అలా డిజైన్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఎందుకంటే బ్లౌజులు కూడా మనకి బడ్జెట్లో వచ్చేస్తాయి. ఒక 350 నుంచి స్టార్ట్ అవుతాయి, 2000 వరకు ఉన్నాయి.
నుంచి 2.
మీకు ఎలా కావాలంటే అలా, మీకు ఏ డిజైన్ కావాలి. నేనైతే ఇలాంటి చీరకి ఆ బ్లూ వేస్తాను వెరైటీగా.
అవును నిజమే, వేసుకోవచ్చు.
అలా మీ దగ్గర తీసుకున్న మిర్రర్ వర్క్ బ్లౌజే అలా వేసుకుంటే హైలైట్ అవుతుందండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది పింక్ కంటే కూడా అలా గోల్డ్ కలర్కి వెళ్తే బాగుంటుందేమో బ్లౌజ్ కదా, పింక్ వెర్రిగా అయిపోయినట్టు అయిపోతుంది.
అవునండి, వెరీ హ్యాపీ.
ఈ ఎల్లోకి అయితే రెడ్కి వెళ్ళిపోతేనే బాగుంటుంది.
బాగుంది,
బ్లౌజులు కూడా వీటికి సెట్ అయ్యి ఉంటాయి కాబట్టి మీరు ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలనుకున్న బ్లౌజ్ సెట్ చేయండి అని అడిగితే వాళ్ళు చక్కగా బ్లౌజ్ సెట్ చేసి కూడా మీకు ఇస్తారు.
చేసిస్తాము.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
మంగళగిరి.
ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్, నీట్గా వర్క్ చేస్తారంట, ఎక్కడ కూడా హెవీగా అది లేకుండా. ఎగ్జిబిషన్ డేట్స్ నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేయడానికి గల కారణం ఏంటంటే మిస్ అయిన వాళ్ళు కొంతమంది అయ్యో అయ్యో మేము మాకు తెలియదు, కొంతమందికి వీడియో లేట్ వెళ్తూ ఉంటుంది, కొంతమందికి వెంటనే నోటిఫికేషన్ బెల్ మీరు కొడుతూ ఉండాలి, కొడితే వెంటనే మీకు వీడియోలు వస్తాయి లేట్ కాకుండా. సో అలా లేట్ అయిన వారు మళ్ళీ మిస్ అవుతారు కదా. 2 రోజులు ఉంటుంది, 3, 4 తేదీలు ఉంటుంది, అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ మంచి కలర్. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ తోటి విజయ శారీస్ వారు ఈ నెల 3, 4 తేదీలో, అంటే నేను వీడియో రిలీజ్ చేసిన నెక్స్ట్ డే నుంచి అనుకోండి, ఇక 3, 4 తేదీల్లో గుంటూరులో మనకి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది, మిస్ కాకండి. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే మీకు ఆల్ వెరైటీస్, అంటే ఇలాంటి వర్క్ శారీస్ నుంచి మొదలు పెడితే ఎన్నో వెరైటీస్, బ్లౌజులు అయితే ఇంకా కళ్ళు చెదిరిపోతాయి అనుకోండి. మొన్న నేను ఎక్కడికి వెళ్ళాను, తాజ్ బంజారాలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంటే పిలిస్తే వెళ్ళా, సూత్ర ఏదో సూత్ర అనుకుంటా.
అండి అండి అండి
అయితే అక్కడ ఒక ఆమె మన సబ్స్క్రైబర్ కనిపించారు, మీ దగ్గరికి వచ్చి ఎన్నో బ్లౌజులు కొనుక్కున్నారంట, పట్టుకుని హక్ చేసేసుకున్నారు ఆవిడ.
అండి. అవునా అండి?
నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
ఓకే
ఎన్ని బ్లౌజులు కొన్నాను, మా రిలేషన్స్ అందరికీ కొన్నాను, మంచి ప్లేస్ చూపించారు.
అండి
ఇంకా ఏమైనా కొత్త వస్తే వెంట వెంటనే వీడియోలు చేయండి అన్నారు.
అండి.
తప్పకుండానండి, అవకాశం ఉంటుంది, ఎందుకంటే మనకు కూడా వర్క్ పెరుగుతోంది కాబట్టి నేను పాపం వీళ్ళకి తక్కువ ఇస్తున్నాను. ఏమాత్రం కుదిరినా చూపిస్తాను, లేదంటే వాళ్ళ ఛానల్స్ ఉంటాయి కాబట్టి మీరు అలా చూసుకుని కూడా తీసుకోవచ్చు. ఆవిడ కూడా చాలా బాగున్నాయి అన్నారు, మీరు కూడా ఆవిడ thanks చెప్పేస్తే బాగుంటుంది.
Thank you madam, thank you so much. మీ ప్రేమకు చాలా thanks.
సో అవును, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కూడా ఉంటాయండి, మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. గుంటూరులో ఈ నెల 3, 4 తేదీలలో గుంటూరు రింగ్ రోడ్ అంటారు, మ్యాక్స్ ఎదురుగా సూర్యదేవర కళ్యాణ మండపం.
సూర్యదేవర
సో అందరూ కళ్యాణ మండపాలు తెలిసే ఉంటాయి ఆల్మోస్ట్. సో 3, 4 తేదీల్లో ఉంటుంది కాబట్టి వెళ్ళండి. మీకు కావాల్సిన అంటే కట్టన్ చీరలు కొన్ని ఉండిపోతూ ఉంటాయి, వాటికి హాయిగా 350 నుంచి 1000 రూపాయల లోపలనే మంచి బ్లౌజులు వస్తాయి. వాటిని సెట్ చేసుకుని మళ్ళీ మనం ఇంకో 2-3 సార్లు ఫంక్షన్స్కి కట్టచ్చు.
కట్టొచ్చు.
ఇక చీరలు అయితే మంచి క్వాలిటీతో వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనమాట, చాలా బాగుంటాయి. మీరు వెళ్ళండి, చూడండి, మీకు ఏమనిపించిందో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.
Thank you.